Hi sir.
Hi.
మీ పేరు?
Hanimireddy,
ఏం చేస్తూ ఉంటారు sir?
retired executive engineer.
Okay sir. ప్రస్తుతం ఉన్న సొసైటీ మీరు చూస్తూ ఉన్నారు. లవ్ మ్యారేజ్ మీద, అరేంజ్ మ్యారేజ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇవాళ రేపు నువ్వు లవ్ మ్యారేజ్ వద్దంటే నువ్వు చేసుకుంటావా? నీ తల్లిదండ్రులు గుర్తించిన సంబంధం నువ్వు చేసుకుంటావా? అది చెప్పు నువ్వు ముందు.
అలా కాదు sir. అంటే Okay.
You tell me, you tell me.
Sir, I accepted.
నీ మ్యారేజ్ అయిందా?
నాది లవ్ మ్యారేజే.
ఆ? మరి నువ్వు ఎందుకు చేసుకున్నావు?
విత్ యాక్సెప్టెన్సే నేను చేసుకున్నాను.
మరి దాన్ని నాకు ఇష్టం లేదు, నేను ఎట్లా చెప్తాను? నువ్వు ఎందుకు అన్నావు? నువ్వు ఎందుకు చేసుకున్నావు? ఎవడు చెప్తే వినేవాళ్ళు లేరమ్మా.
ఓకే.
ఇవాళ పెద్ద లేదు, చిన్న లేదు, తల్లిదండ్రులు కూడిపెట్టే కొడుకులు లేరు, కూతుళ్ళు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
ఓకే.
ఎవడి దగ్గర డబ్బులుంటే వాళ్ళ బతుకు వాళ్ళు బతకాల్సిందే. కానీ అదిగో నాకు ఆ కూతురు చూస్తుంది, ఆ కొడుకు చూస్తాడు అని ఉన్నయంతా వాళ్ళకి ఇచ్చేస్తే చివరికి ఈమెకు మిగిలేది ఏంటంటే బజార్లో అమ్మట్లేదు, చిప్ప మిగిలిద్ది.
Okay sir.
అది లవ్ మ్యారేజ్ వద్దంటే ఆగేవాళ్ళు ఎవరు లేరు.
కానీ సక్సెస్ అవ్వవంటారా లవ్ మ్యారేజెస్?
ఏదైనా సరే మ్యారేజ్ అనుకో, లవ్ అనుకో, ఎఫెక్షన్ అనుకో, ఏదైనా కానీ దాంట్లో ఉండేది అంటే మనసులో నుంచి వచ్చేది ఎఫెక్షను, ఆ లవ్. అంతేగాని దాన్ని ఏమంటారు, యవ్వనంలో ఉన్నటువంటి పైపోతలతో మనం ఇదైతే చివరికి దెబ్బతినేది ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు దెబ్బతింటారు.
ఓకే. ట్రూగా లవ్ చేసిన వాళ్ళు దెబ్బతింటారు.
ట్రూగా లవ్ చేసిన వాళ్ళు కాదు, ట్రూగా లవ్ చేసిన వాళ్ళు ఇద్దరూ దొంగలే, ఇద్దరు దొంగలే.
Okay. Okay.
ఇద్దరు ట్రూగా ఉంటే బాగానే ఉంటుంది. ఒకరు ట్రూగా ఉండి ఒకరు మోసం చేద్దాం అనుకుంటే ట్రూగా ఉన్నాడు దెబ్బతింటాడు, పిచ్చోడు అయిపోతాడు, ఈమె ఇంకొకరిని తగులుకొని వెళ్ళిపోద్ది.
Okay.
అది
Okay sir. చాలా చక్కగా చెప్పారు. ప్రస్తుతం ఉన్న యూత్‌కి మీరేమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా?
నేను చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు.
జస్ట్ మీ మీ అభిప్రాయం చెప్పండి సార్.
నా అభిప్రాయం కాదమ్మా, ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి చెప్తేనే వింటలేదు, మనం ఎవరు చెప్పటానికి? చెప్పు, నువ్వు చెప్పు.
కాదు సార్. అంటే మీరన్నారు కదా తల్లిదండ్రులను చూసేవాళ్ళ. అలా మీరేమన్నా చిన్న మెసేజ్ ఏమన్నా ఇవ్వాలనుకుంటున్నారా?
ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే మన దేశంలో పోయిందో అప్పుడే మన దేశం సర్వనాశనం అయిపోయింది.
Okay.
ఉమ్మడి వ్యవస్థ ఎప్పుడైతే, ఇదివరకు మేము చిన్నప్పుడు ఒక ఇంట్లో 10-15 మంది ఉండేవాళ్ళు, 10-15 మంది ఉండేవాళ్ళు. ఏ గొడవలు ఇంటి పెద్ద పెత్తనం చేసేవాడు. ఆయన మాట ఎవరు వ్యతిరేకించి పోయేవాళ్ళు కాదు. ఆయన కూడా నిస్వార్థంగా తన పిల్లల కంటే ఆ పక్కన వాళ్ళ పిల్లలే ఎక్కువగా చూసుకొని మరి కుటుంబాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఆ వ్యవస్థ పోయింది. ఇప్పుడున్న వ్యవస్థను బాగు చేయటం నీ వల్ల కాదు, మోడీ వల్ల కాదు, మళ్ళీ మన పుట్టించిన భగవంతుడి వల్ల కూడా కావట్లేదు.
Okay sir. Thank you.
దో.